యువ డైనమిక్ నాయకుడు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి మేము అన్ని హాస్పిటల్ల లోపల మరి పేద విద్యార్థులకు ఈ రోజు బుక్స్ పంచటము కానీ, అదేవిధంగా ఉదయాన్నే మరి టెంపుల్కి వెళ్ళి పూజలు చేయటము, అదేవిధంగా మరి ఛాలెంజ్ ఏదైతే గ్రీన్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు వారి పేరు మీద మొక్కలు నాటడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆర్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క సంస్థకు కూడా ఈ రోజు కేక్ కట్ చేసుకునేసి ఈ పేద ఎవరైతే ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఇక్కడ ఆర్కే ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్క పేషెంట్లకు దుప్పట్లు, మరి వాళ్ళకి మెడికల్గా సంబంధించిన అన్ని మెడిసిన్స్, మరి అదేవిధంగా ఎక్విప్మెంట్స్, మరి దాంతో పాటు ఈరోజు స్పెషల్ ఫుడ్ కూడా వాళ్ళకు అందజేయటం జరిగింది. వారు ఒక్కటే అన్నారు పేషెంట్లు, చల్లగా బతకాలి కేటీఆర్ గారు, చల్లగా ఉండాలి, నిండు నూరేళ్లు బతకాలి. వాళ్ళు తీసుకుంటున్న అనేక నిర్ణయాలు కూడా రాజకీయంగా వాళ్ళ ఎదుగుదల ఇంకా చూడాలని, రాబోయే రోజుల్లోపట కాబోయే సీఎంగా చూడాలని చెప్పేసి ఈరోజు పేషెంట్లు అందరూ చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మా కంటోన్మెంట్ నియోజకవర్గం తరపున వారికి అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కేటీఆర్ గారికి. జై కేటీఆర్.
అక్కడ చూడు అన్న, ముఖం చూడు, ఇట్లా వేసినట్టు కొద్దిగా వేసే ఉన్నా అంతే. అక్కడ చూడు ఇట్లా ఉన్నా, కొద్దిగా అక్కడ చూడు. ఆ. ఆ.